Hi viewers, నేను మరలా చెప్తున్నా, సెపరేట్ వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత. అసలు టీనేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు మీకు ఫోన్లు ఎందుకు? ఇంటి దగ్గర బయలుదేరారు, బస్సులోనో లేదా ఆటోలోనో లేదా నడుచుకుంటూనో స్కూల్కి వెళ్ళారు, అయిపోయింది, ఇంటికి వస్తారు. Then college అయినా అంతే, బుక్స్ ఉన్నాయి, మెటీరియల్ ఉంది, ఫోన్లు ఎందుకు? ఫోన్లు సోషల్ మీడియా అకౌంట్లు, వాళ్ళతో చాటు వీళ్ళతో చాటు. ఈరోజు మన హైదరాబాద్లో మదీనాగూడ దగ్గర, that means Miyapur దాటాక చందనగర్కి మియాపూర్కి మధ్యలో ఉండేది శ్రీ చైతన్య క్యాంపస్. అందులో వైస్ ప్రిన్సిపల్ శివ అనేవాడు, ప్రిన్సిపల్ వచ్చే శ్రీనివాస్ అనే అతను. ఈ వైస్ ప్రిన్సిపల్ శివ అనేవాడు ఏజ్ తక్కువే. ప్రైవేట్ కాలేజీల్లో ఈ వైస్ ప్రిన్సిపాల్స్ తర్వాత ట్యూటర్లుగా అడ్మినిస్ట్రేషన్ కుర్రాళ్ళని వేస్తూ ఉంటారు. ఎందుకంటే రీసెంట్గా ఎంఎస్సీ అయిన వాళ్ళు, లేదన్నప్పుడు ఎంఏ అయిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళని వేస్తూ ఉంటారు. నేను అందరు తక్కువ చేయను, కొంతమంది ఎలా ఉంటారంటే ఇది ఇటువంటి ఎదవలా ఉంటారు. వీడు ఆ పిల్లల ఫోన్ నెంబర్లు ఉంటాయి కదా, వైస్ ప్రిన్సిపాల్ కదా వీడు, ఇంకా ఆ పిల్లలు ఏ ఈరోజు ఆ డ్రెస్లో చాలా బాగున్నావు, ఏంటమ్మా ఈరోజు రాలేదు, నువ్వు రానందుకు నాకు బాధగా ఉంది, హే నువ్వు చాలా అందంగా ఉంటావు, నీ గర్ల్ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, ఆడు వైస్ ప్రిన్సిపాల్ లేదన్నప్పుడు బ్రోకరా? ఇవన్నీ స్నాప్చాటా షేర్ చాటా సోషల్ మీడియా అకౌంట్స్ ఉంటాయి కదా, అందులో అంట. అసలు ఆ పిల్లలు అందులో ఎందుకున్నారు అకౌంట్స్ ఓపెన్ చేసుకున్నారు నాకు అర్థం కావట్లే. కాలేజీ పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు స్నాప్చాట్లు షేర్ చాట్లు వాళ్ళకెందుకు? సరే వాళ్ళ ఫ్రెండ్స్ కోసమో లేదన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంకరేజ్ చేశారు, స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి కాబట్టి సరే చేశారు. వీడు ఆ రకంగా వచ్చున్నాడు కదా, కంప్లైంట్ ఇవ్వాలి కదా. కంప్లైంట్ ఇవ్వడానికి ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళారంట. ప్రిన్సిపాల్ వచ్చేసి మిమ్మల్ని ఏమన్నా గొడ్లకు తీసి డ్యాన్స్ చేయమన్నాడా, లేదా మీరు గొడ్లకు తీసుకొని డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఏమన్నా వీడియో తీశాడా? లేదుగా. ఈ మాత్రం దానికి ఏంటి, బాగున్నారంటే బాగున్నారన్నాడు, స్కూల్కి కాలేజీ రాలేదంటే రాలేదేంటి అని అడిగాడు. అంతే, ఇందులో తప్పేముంది, ఎలాంటి ఎలాంటి అని చెప్పేసి ఆడన్నాడంట. ఈలోపు ఎవరైనా మరలా కంప్లైంట్ చేస్తే ఇంట్లో చెప్తే మీకు మార్కులు తగ్గిస్తా, ప్రాక్టికల్స్లో ఫెయిల్ చేస్తా, మీ మీద నేను నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తాను చెప్పేసి మరలా అంట. నేను ఎప్పుడైతే ప్రగతి నగర్లో వచ్చేసి N S R Impulse triple double I T I I T, అందులో ఒక అమ్మాయి ప్రజ్ఞారెడ్డి చనిపోయింది.
అన్నోజీ కూడా నారాయణ కాలేజీలో పిల్లవాడు చనిపోయాడు. అండ్ లాస్ట్ మంత్ వచ్చేసి నారాయణ చేతిలో ఇంకో పిల్లలు. ఇవన్నీ జరుగుతున్న మూమెంట్లో వీళ్ళు ఏం చేశారంటే, ఇవి ఏవైతే ఉన్నాయో వాడు పంపిన మెసేజ్లు అవి స్క్రీన్ షాట్లు తీసి దగ్గర పెట్టుకున్నారు. ఎందుకంటే మేబీ అవి నాకు ఐడియా లేదు, ఆ సోషల్ మీడియా అకౌంట్స్ అవి స్నాప్చాట్ షేర్ చాట్లో ఐడియా లేదు నాకు అసలు. మేబీ ఏదైనా పంపి డిలీట్ చేయొచ్చామో, సో వాళ్ళు ముందు స్క్రీన్ షాట్లు తీసి పెట్టుకున్నారు. Then ఇంకేమైంది, అవి తీసుకెళ్ళి పోలీసులు చూపెట్టారు పేరెంట్స్తో కలగలిపి. Then పోలీసులు వచ్చారు. వచ్చి ఆ శివగాడు వస్తా వేస్ట్ కడండి, తీసేసాం ఎప్పుడు అని అన్నారు. లేదు సార్ నిన్న కూడా వచ్చాడని చెప్పేసి అన్నారు. నిన్న మండే చెక్ చేస్తే మాన్యువల్గా లెఫ్ట్ అన్నట్టు ఉంది, మామూలుగా చెక్ చేస్తే కాలేజీతో లింక్ అన్నట్టుగా ఉంది. ఏంటిది అని చెప్పేసి సీరియస్ అయ్యారు. సో ఫైనల్ ఇప్పుడు విషయం ఏంటి, చాలా చోట్ల స్కూళ్ళు కాలేజీల్లో కామ పిశాచాలు ఇన్ఛార్జీలుగా, మాస్టర్గా, ట్యూటర్లుగా, టీచర్గా ఉంటా ఉన్నారు. ఇదిగో ఈ రకంగా ఇబ్బంది. తప్పుగా అనుకోవద్దు, కొంతమంది పిల్లలు కూడా వారికి తెలిసి తెలియకుండా వారికి అట్రాక్ట్ అయిపోతున్నారు సుపీరియర్స్కో లేదన్నప్పుడు ఫ్యాకల్టీకో లైక్ ఇలా. దానివల్ల ఇట్లాంటి చెత్త చెదారాలు ఎక్కడైతే జరిగింది మిగతాడికి ఇంక వాడిలో ఉన్నటువంటి కామం లేచిద్ది అనమాట. సో పిల్లలైనా ఫ్యాకల్టీ అయినా పద్ధతిగా ఉండండి. మీరు మాస్టర్ సినిమాని తీసుకోండి, చిరంజీవి చెప్తాడు, ఫ్యాకల్టీ పిల్లలు వాళ్ళు కాలేజీ వాళ్ళు కదా ఎంతవరకు ఉన్నా అంతవరకు అంతే. మాస్టర్ని ప్రేమించిన పద్ధతిగా చెప్తాడు, విషయం ఏంటని చెప్తాడు. వాళ్ళు అంత పెద్దోళ్ళు. అరే పిల్లలు ఏంటే బాబు మరి నాకు అర్థం కాదు. ఒరే నిజం చెప్తున్నారు నాయన, ఎక్కడైనా క్లూ కరెక్ట్గా దొరికిందంటే లోపలేసి పడేస్తారు. Protection of children from sexual offences గట్టి శిక్షలు పడతాయి. ఇప్పటికైనా సరే స్కూల్ అయినా కాలేజీ వాళ్ళైనా ఒక్కసారి పిల్లలతో మీటింగ్ పెట్టండి. ఏమన్నా మీకు ఇబ్బందులు ఉన్నాయమ్మా, ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారమ్మా చెప్పండి అమ్మా, అలా కనుక ఏమైనా ఉంటే నన్ను పర్సనల్స్ కలవచ్చు. లేదు ఫీడ్బ్యాక్ సజెషన్ ఏమంటారు, ఫీడ్బ్యాక్ బాక్స్ లాంటిది పెడతాం, కంప్లైంట్ బాక్స్ పెడతాం, అందులో వేయండి, మీ పేర్లేం చెప్పొద్దు, ఇన్సిడెంట్ చెప్పండి, మేము చర్యలు తీసుకుంటాం. మరి అటువంటివన్నీ చేయండి. ఇప్పటికైనా మారండి. అండ్ మరలా చెప్తున్నాను, ఆస్ట్రేలియాలో పదహారు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు ఎవరు కూడా సోషల్ మీడియా అకౌంట్ జోలికి పోకూడదు. నేను తర్వాత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలా ఇక్కడ కూడా రావాలి. అదర్వైజ్ ఏంటండి రోజుకి పది ఇరవై ఇటువంటివే వినాల్సి వస్తుంది. ఎంత దరిద్రం అంటే అంత దరిద్రం. పిల్లలు ఏంటి, సోషల్ మీడియాలో చాట్లు ఏంటి, పెద్దోళ్ళతో వచ్చేసి లేనిపోయినటువంటి ఇల్లీగల్గా ఎఫ్ఐఆర్స్ ఏంటి, చెత్త చెదారం ఏంటి. పోనీ వీళ్ళు కంప్లైంట్ చేసి సరైన పట్టించుకోండి. ఇళ్ళలో చెప్తేనా సర్దుకుపోవటం, లేదన్నప్పుడు గురించి అడుగుదామంటే తేడా. దేనికైనా ఒక ఎండ కడ్డ అనేది ఉండాలి అన్నప్పుడు ఆదిలోనే దాన్ని అంతం చేయాలి, అది మాత్రం గుర్తుంచుకోండి.